tdp కూటమి ప్రభుత్వానికి జీవకర్ర మూలాధారం Pawan Kalyan అన్నది తెలిసిందే. ఆయన చొరవ తీసుకోవడం వల్లనే బీజేపీ, tdp రెండూ కలిశాయన్నది తెలిసిందే. ఇక బంపర్ మెజార్టీతో కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి వచ్చింది. Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి అయ్యారు. 8 నెలలుగా సాఫీగా సాగిన కూటమి కాపురంలో ఏమి జరుగుతోంది అన్న చర్చ ఇప్పుడిప్పుడే ముందుకు వస్తోంది. Pawan Kalyan వరుసపెట్టి రెండవ కీలక సమావేశానికి గైర్హాజరయ్యారు. ముఖ్యమంత్రి chandrababu సచివాలయంలో మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులతో నిర్వహించిన ఉన్నత స్థాయి సమావేశానికి పవన్ ఉప ముఖ్యమంత్రి హోదాలో గైర్హాజరు కావడం అందర్నీ విస్మయపరిచింది. సీఎంలే కేసులు పెట్టేస్తున్నారెందుకు, పవన్ ఎందుకు రాలేదు అన్నది అయితే అంతటా చర్చగానే ఉంది. దీనికంటే ముందు ఈ నెల 6న జరిగిన మంత్రివర్గ సమావేశానికి కూడా పవన్ హాజరు కాలేదు. ఆ సమావేశానికి ఒకరోజు ముందు ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ఒక ప్రకటన రిలీజ్ చేసింది. పవన్ కళ్యాణ్కి ఆరోగ్యం సరిగ్గా లేనందువల్ల వైద్యులు విశ్రాంతి అవసరమని చెప్పారని, అందుకే ఆయన కేబినెట్ మీటింగ్కి రావటం లేదు అని ప్రకటనలో చెప్పారు. ఈసారి అయితే అలాంటిది ఏదీ లేదు, ఏ ప్రకటన రాలేదు. కానీ పవన్ మాత్రం గైర్హాజరయ్యారు. ముఖ్యమంత్రి chandrababuతో పాటు అనేక కీలక శాఖల మంత్రులు వచ్చారు. కానీ పవన్ మాత్రం రాలేదు. అయితే కేబినెట్ మీటింగ్లో పవన్ సీటు అలాగే ఖాళీగా ఉంచేశారు. కానీ ఈసారి మాత్రం ఆ రకమైనది ఏదీ కనిపించలేదు. నిజానికి పవన్ హాజరైతే chandrababu పక్క సీటులో ఆసీనులు అవుతారు. కానీ ఈసారి అలా జరగలేదు. దాంతో పవన్ గైర్హాజరు విషయం ముందే తెలుసా, లేక ఆయన తాను రావడం లేదు అన్నది ముఖ్యమంత్రికి చెప్పి ఉంటారా అన్నది కూడా చర్చగా ఉంది. ఏదేమైనా కేవలం వారం రోజుల వ్యవధిలో రెండు కీలక సమావేశాల్లో పవన్ కనిపించకపోవడం పట్ల చర్చ అయితే సాగుతోంది. Pawan Kalyan ఆరోగ్యం చూస్తే మెరుగుపడింది అన్నదానికి సంకేతాలుగా ఆయన బుధవారం నుంచి దక్షిణ భారతదేశ యాత్రకు వెళ్తున్నారు. మరి అలాంటప్పుడు ఆయన ఎందుకు రాలేదు అన్నదే చర్చగా ఉంది. ఏదేమైనా కూటమి ప్రభుత్వంలో పవన్ యాక్టివిటీస్ కూడా చూస్తే కనుక కొంత తగ్గాయని అంటున్నారు. ఆయన బహిరంగ వేదికల మీద చివరగా కనిపించింది రిపబ్లిక్ డే సందర్భంగానే అని అంటున్నారు. అంటే 15 రోజులపై దాటింది అన్నమాట. మరి పవన్ దక్షిణ భారతదేశ యాత్రల తరువాత అయినా పవన్ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటే కనుక ఈ రకమైన రూమర్లకు చెక్ పడుతుంది. లేకపోతే ఏదో జరుగుతుందన్న చర్చ అయితే వస్తుంది అంటున్నారు.